ఏమైంది?
ఇవన్నీ ఒకటే జాతి అని అన్నాం అనుకున్నా.
మా అమ్మాయి చెప్తుంది ఈ బీడ్స్ మెరూన్ వైన్ కలర్ ఇవన్నీ ఒకటే జాతి కలర్స్ అంట.
నువ్వు అందాం అనుకున్నావు కదా.
హాయ్ హాయ్ హాయ్, అందరు ఎలా ఉన్నారు? ఫస్ట్ టైం కనుక నా ఛానల్ ఎవరైనా చూస్తుంటే వాళ్ళు తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఈరోజు వచ్చేసి నేను ఒక 2 శారీస్ పర్చేజ్ చేశాను నేను నిన్న. అవి ఏం శారీస్ ఎలా ఉన్నాయని మీకు చూపిస్తాను. ఎందుకు తీసుకున్నాను అనేది కూడా చెప్తాను నేను. ఒక్కొక్కటి చూపించుకుంటూ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక అకేషన్ ఉంది మాది, సింపుల్గా మా ఇంట్లో అకేషన్ ఉంది.
బయట ఉంది.
ఆ అకేషన్ కోసం అని చెప్పి తీసుకున్నా. ఇందులో ఏది నచ్చిందో కామెంట్ చేయండి.
మరి ఏమొచ్చిందో చూడాలి.
మీరు ఏ శారీ నచ్చింది అనే దానికి కూడా మీరు కామెంట్ పెట్టండి. ఇది వచ్చేసి ఇది ఒక శారీ. శారీ నేమ్స్, క్లాత్ నేమ్ అవన్నీ అడగకండి, నాకు వాటి గురించి ఏం తెలియదు. కాకపోతే ఏంటంటే కలర్ నచ్చితే మాత్రం సింపుల్గా అట్లా తీసేసుకుంటా అంతే తప్ప నేను క్లాత్లు అట్లాంటివి ఏం చూడను. ఓకే అనిపిస్తే తీసుకుంటా అంతే. ఫస్ట్ ఈ శారీ చూపిస్తున్నా మీకు. ఈ శారీ ఏ కలర్ అవుపిస్తుందో నాకైతే తెలియట్లేదు. ఇదైతే రామా గ్రీన్ లాగా ఉంటుంది. ఈ శారీ వచ్చేసి నాకు బాగా నచ్చింది. అక్కడ లైటింగ్స్కో ఏమో కానీ చాలా బాగా అనిపించింది. అంటే ఆన్లైన్లో తీసుకున్న వాళ్ళు వేసే లైటింగ్స్ వల్ల ఏమో వాళ్ళు కలరు ఎట్లా యాస్టీస్ పెట్టిరో అలానే వచ్చింది సేమ్. నాకు ఇది బాగా అనిపించి తీసుకున్నా. మీరు ఒకవేళ వీలైతే మీకు ఒకవేళ వీటి గురించి ఈ శారీస్ గురించి కొంచెం ఏమైనా కొద్దిగా ఐడియా ఉన్నా కూడా మీరు ప్రైస్ కూడా గెస్ చేసి పెట్టచ్చు. ఇందులో నేను ప్రైస్ కూడా మెన్షన్ చేయట్లేదు. ఇది వచ్చేసి మొత్తం శారీ. ఇది వచ్చేసి కింద బార్డర్ సింపుల్గా బాగుంది, నాకు నచ్చింది అందుకనే తీసుకున్నా. కాంట్రాస్ట్ దీనికి బ్లౌజ్ ఇట్లా ఇవ్వడం అనేది నాకు ఇంకా బాగా నచ్చింది. ఇప్పుడు సెల్ఫ్ కూడా మళ్ళీ చాలామంది వేస్తున్నారు, మళ్ళీ సెల్ఫ్ కూడా వచ్చేసింది. ఇప్పుడు కాంట్రాస్ట్ పోయింది, మళ్ళీ సెల్ఫ్ వచ్చింది. మళ్ళీ ఇష్టం ఎట్లా అంటే అట్లా వేసుకుంటున్నారు. కాకపోతే నాకు ఇది బ్లౌజు కాంట్రాస్ట్ ఇట్లా కాంబినేషన్ నచ్చింది నాకు. ఈ గ్రీన్కి ఈ క్రీమ్ కలర్ అనేది నాకు బాగా నచ్చి తీసుకున్నా. ఇది వచ్చేసి 1 మీటర్ బ్లౌజు. ఇది ఒక శారీ. ఇది మీకు నచ్చిందో లేదో కనుక కమెంట్ చేయండి. నాకైతే సూపర్గా నచ్చింది. ప్రైస్ మాత్రం గెస్ చేసి మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకో శారీ కూడా చూపిస్తే అది కూడా ఏ శారీ నచ్చిందో అది కూడా చెప్పండి. ఇది పక్కకు పెట్టేస్తున్నా. ఇంకా చూసారా, ఇది మొత్తం పళ్ళు ఏమొచ్చిందో చూపించలే కదా మీకు. ఇది వచ్చేసి కొంగు. ఇది వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఇచ్చాడు. ఇది ప్లెయిన్ ఇచ్చాడు, బార్డర్ ఇచ్చాడు అంతే బ్లౌజ్కి. ఇది వచ్చేసి కొంగు. టోటల్ శారీ మొత్తం ఇలానే వస్తుంది బుటీస్తో. ఓకే, ఇది పక్కకు పెట్టేస్తా. ఇంకో శారీ చూపిస్తున్నా.
రెండు సేమ్ తీసుకున్నా ఒకటే దగ్గర. చెప్పాను కదా చిన్న అకేషన్ ఉందని చెప్పి. ఇది వచ్చేసి సేమ్ మొత్తం బిస్కెట్ కలర్, క్రీమ్ కలర్ అన్నట్టు. మీకు అది లైట్ గ్రీనిష్ కలర్ అవుపిస్తుంది కదా, సేమ్ అలానే ఉంది. మీకు ఎలా అవుపిస్తుందో సేమ్ అలానే లైట్ గ్రీనిష్. ఇది బ్లౌజ్ కూడా మనకి సెల్ఫే వస్తుంది మొత్తము. మీకు చూపిస్తా. కాకపోతే నేను ఏంటంటే దీనికి ఏమైనా కాంట్రాస్ట్ వేసుకుంటే బాగుంటుందా అని చెప్పి చూస్తున్నాను నేను. ఇది కాంట్రాస్ట్ బాగుంటుందా బాగుండదా అనే దానికి ఏ కలర్ బాగుంటుంది?
మెరూన్.
మెరూన్ అనుకుంటున్నాను నేనైతే, మెరూన్ అయితే బాగుంటుంది. దీనికి బ్లౌజ్ ఈ కలర్ ఇచ్చారు, బ్లౌజ్ ఇది ఇచ్చాడు. కాకపోతే నాకు కొంచెం నా స్కిన్ టోన్లో ఏమైనా కలిసిపోతుందేమో అని చెప్పి నేను కాంట్రాస్ట్ వేయాలనుకుంటున్నాను నేను దీనికి. చాలా లైట్గా అవుపిస్తుంది కానీ అది గ్రీనిష్ కలర్. ఇది మనకి నైట్ టైం ఏదైనా అకేషన్స్ ఉన్నా అట్లున్నా కొంచెం లైటింగ్స్కి అట్లా బాగుంటుందని చెప్పి అట్లా తీసుకున్నాను నేను ఇది. నేను ఎక్కడికి వెళ్తున్నా ఏంటి ఫంక్షన్ అనేది మాత్రం మళ్ళీ మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తుంటాను నేను. నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్నాను, మీకు నేను ఎక్కడికి వెళ్ళాను ఏం ఫంక్షన్ ఏందనేది మీకు తెలుస్తుంది, అప్పుడు మీకే తెలిసిపోతుంది. అందుకే నేను ఇప్పుడు చెప్పట్లేదు, రివీల్ చేయట్లేదు ఏం ఫంక్షన్ అనేదానికి. ఇది శారీ టోటల్ వచ్చేసి టోటల్ అంతా సెల్ఫ్ డిజైన్ ఉంది. మీకు అంత అవుపిస్తుందో లేదో సెల్ఫ్ డిజైన్ ఇదంతా. బాక్సెస్, చెట్లు, ట్రీ అనుకుంటూ అట్లా ఉన్నది. నాకెందుకో ఇది చూస్తే గ్రీనిష్ కలర్ బాగా నచ్చింది. కాకపోతే మనకి డైరెక్ట్ చూస్తుంటే ఏమనిపిస్తుంది అంటే మనకి షేడ్ కొంచెం బిస్కెట్ కలర్ లాగా అనిపిస్తుంది, కానీ మీకు ఇక్కడ తెలుస్తుంటుంది కలర్ బార్డర్లో పైన ఇచ్చిన కలర్లో తెలుస్తుంది. ఈ గ్రీన్ కలర్ టైప్లో ఉంటుంది. మీకు ఈ రెండిట్లో ఏ శారీ నచ్చిందో కూడా కమెంట్ చేయండి, ఆ కలరా ఈ కలర్ అనేదానికి. చెప్పాను కదా, దీని ప్రైస్ కూడా గెస్ చేసి చెప్పండి ఏది బాగుంది అనే దానికి, శారీ ఏది బాగుంది, ప్రైస్ కూడా ఎంతెంత ఉండొచ్చు అనే దానికి. నేనైతే రీజనబుల్ ప్రైజెస్లోనే తీసుకుంటా, మరి హెవీగా నేను ఇంతవరకు ఎప్పుడు పెట్టలేదు, పెట్టను కూడా, నార్మల్ రేంజెస్లోనే తీస్తాను నేను. చూడండి, ఇది ఒక శారీ, 2 శారీస్ ఉన్నాయి. ఆల్ ఓవర్ మొత్తం ఇలానే వస్తుంది శారీ మొత్తము. ఇది వచ్చేసి టోటల్ వచ్చేసి ఈ శారీ ఒకటి. ఇంకోటి చూపిస్తాను మీకు. ఈ శారీ బాగుందా? బాగుందా ఇది అఫీషియల్. దీని మీద జ్యువెలరీ కూడా కొంచెం గోల్డ్ షూట్ కావు, దీని మీదకి
మెరూన్.
బీడ్స్ టైప్ అయితే షూట్ అవుతాయి. అంటే బ్లౌజ్ కాంట్రాస్ట్ వేసుకుంటే కనుక అవి కూడా షూట్ కావు, మెరూన్ బీడ్స్ అట్లాంటివి షూట్ కావు.
మెరూన్.
Purple colour, purple wine colour ఇవన్నీ ఒకటే కొంచెం అటు ఇటుగా ఉంటాయి, మొత్తం ఈక్వల్గా ఉంటాయి కాబట్టి అవి కాకుండా ఇంకా కొంచెం డిఫరెంట్గా ఉండాలి కలర్స్.
నన్ను ఒకటి ఒకటి.
దీన్ని కొంచెం ఆలోచించి వేసుకోవాలి. ఏమైంది? ఒకటి వచ్చేసి ఇది సింపుల్ శారీ అన్నట్టు, ఇది వైన్ కలర్. నాకు కొంచెం ఇది వైన్ కలర్ ఈ మధ్యన అన్ని కలర్స్ ఇష్టం, కానీ కొంచెం ఏదైనా శారీస్ ఈ మధ్యన ఏ కలర్ చూసినా కూడా టెంప్టేషన్ అయిపోతున్నట్టు అయిపోతుంది.
అట్లా ఈ వైన్ కలర్ శారీ తీసుకున్నా. ఇది మొత్తం ఒకటే బ్లౌజు ప్లస్ అంతా రన్నింగ్ అన్నట్టే, సెల్ఫ్ బ్లౌజ్ అన్నట్టు. దీనికి అట్లా కాంట్రాస్ట్ అట్లా ఏం లేదు. కాకపోతే ఇప్పుడు చెప్పాను కదా మళ్ళీ కాంట్రాస్ట్ అవి కూడా పోయి మళ్ళీ సెల్ఫ్ డిజైన్స్ సెల్ఫ్ కలర్సే వస్తున్నాయి బ్లౌజెస్ అని చెప్పి. ఇది సింపుల్గా మొత్తం ఇలానే ఉంటుంది. ఇది బ్లౌజ్, ఇది వచ్చేసి బ్లౌజు, ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి మొత్తం టోటల్ శారీ. నాకెందుకో చూడంగానే ఇది కూడా నచ్చింది. కొంచెం లుక్ కొద్దిగా ఇట్లా మిర్రర్లో చూసుకుంటే కూడా అఫీషియల్ లుక్ అనిపించింది నాకు, అందుకని తీసుకోవాలనిపించి తీసుకున్నాను ఇది కూడా. ఇది మాత్రం నేను మామూలుగా ఇక్కడ మన షాప్స్ ఉంటాయి కదా లోకల్లో, అట్లా తీసుకున్నాను, ఆన్లైన్ కాదు ఇది. సింపుల్గా ఉందని చెప్పి తీసుకున్నా, సింపుల్ ప్రైస్. దీని ప్రైస్ కూడా మీరు గెస్ చేయగలిగితే గెస్ చేయండి. దీని ప్రైస్, ఈ క్లాత్ నేమ్స్ మాత్రం నన్ను అడగకండి, చెప్తున్నాను కదా నాకు తెలియదు వీటికి. చూస్తున్నా, నచ్చితే తీసుకున్నా, రీజనబుల్ ప్రైస్లో నాకు అనుకూలంగా ఉన్నాయంటే తీసుకుంటున్నాను అంతే. కానీ వైన్ కలర్ ఇట్లా మిర్రర్లో పెట్టుకొని చూసినప్పుడు నాకు అక్కడ చాలా బాగా అనిపించింది, అందుకని ఇది తీసుకున్నాను నేను. చూస్తుంటే లాంగ్ నుంచి అఫీషియల్ లుక్ అనిపిస్తుంది, సింపుల్దే కానీ శారీ అఫీషియల్ లుక్ ఉంది. ఇది ఒక శారీ. ప్రస్తుతానికి నేను తీసుకునైతే ఇవే. మీకు చూపించాలనిపించి చూపించా, మీతో షేర్ చేసుకోవాలి అనుకున్నాను ఏమేమి తీసుకున్నాము ఏంది అనే దానికి. మీకు ఈ మూడిట్లలో ఏ శారీ బాగా నచ్చిందో కూడా కమెంట్ చేయండి. ఇది నా సెలెక్షన్, నా సెలెక్షన్స్ అన్నీ ఇట్లానే ఉంటాయి, ఏదో కొద్దిగా అట్లా అట్లా. మీకు ఏది నచ్చిందో మాత్రం తప్పకుండా కంపల్సరీగా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.